హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు వీడియోలో చాలా హెల్దీ అయిన రాగి పిట్టు ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నానండి. ఎక్కువగా మెచ్యూర్ అయిన ఆడపిల్లలకి చేసి పెడతా ఉంటారు, కానీ చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే తీసుకోవచ్చండి. ఆవిరి మీద ఉడికిస్తాం కాబట్టి హెల్త్కి చాలా మంచిదనమాట. రాగుల్లో బెల్లంలో ఐరన్ కాల్షియం అనేది ఎక్కువగా ఉండిద్ది. ముఖ్యంగా పిల్లల్లో ఆడవాళ్ళలో ఐరన్ కాల్షియం లోపం ఉండిద్ది. ఇలా కనుక చేసుకొని వారానికి ఒకసారి లేదా నెలకు రెండు సార్లు చేసుకొని తిన్నా కూడా ఐరన్ కాల్షియం లోపం అనేది లేకుండా ఉండిద్ది. అలాగే మెచ్యూర్ అయిన ఆడపిల్లలు నడువులు గట్టిపడటానికి, నడువులు నొప్పి రాకుండా ఉండటానికి ఈ పిట్టు అనేది రకరకాలుగా బియ్య పిట్టు, జొన్న పిట్టు, రాగి పిట్టు ఇలా రకరకాలుగా చేసి పెడతారు పెద్దవాళ్ళు. మరి ఇప్పుడు ఈ రాగి పిట్టు చేసుకోవటం కూడా చాలా ఈజీ అండి. మరి ఇప్పుడు ఈ రెసిపీ చేయడానికి వెడల్పుగా ఉన్న ప్లేట్లోకి ఒక కప్పు రాగి పిండిని తీసుకోవాలి. మనం బయట సూపర్ మార్కెట్లో కొన్నదైనా రాగి పిండిని తీసుకోవచ్చు, లేదంటే రాగుల్ని మనం పిండి పట్టించి ఆ పిండి అయినా సరే తీసుకోవచ్చు. నేనైతే బయట కొన్న పిండిని తీసుకున్నాను. ఇలా ఒక కప్పు రాగి పిండిని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచి సరిపోను మరి ఎక్కువ కాకుండా ఒక పావు టీ స్పూను సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోవాలి. నేను ఫస్టే వాటర్ పోసానండి, సాల్ట్ వేయటం మర్చిపోయాను. ఇంకా తర్వాత గుర్తొచ్చినాక ఇందులోకి ఒక పావు టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇలా వేసినాక ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు ఎక్కువ వాటర్ పోయకుండా ఒక రెండు స్పూన్లు వాటర్ పోసుకోవాలి. అది కూడా ఇలా చేతిలోకి తీసుకొని ఇలా చిలకరిచ్చినట్టు పిండి మీద చల్లుకుంటూ బాగా కలుపుకోవాలి పిండినంతా. ఒక రెండు స్పూన్లు వాటర్ అయితే సరిపోయినాయి. ఇక్కడ వాటర్ అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మనం ఇలా పిండిని ముద్దలాగా చేస్తే ముద్దలాగా రావాలన్నమాట. పిండి కొద్దిగా చల్లగా ఉండాలి, కానీ తడి అనేది చేతికి తగలకూడదు. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక గ్లాసు వాటర్ పోసుకొని పెట్టుకోవాలి. కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెని తీసుకోవాలి. అలాగే ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఒక పల్చటి క్లాత్ని తీసుకొని నీళ్ళల్లో తడిపి వాటర్ అనేది లేకుండా బాగా గట్టిగా చేతితోటి పిండేసుకొని ఈ గిన్నె పైన ఇలా వేసుకోవాలి. వేసుకొని ఈ క్లాత్ అనేది కదలకుండా తాడుతోటి ఇలా గట్టిగా కట్టుకోవాలి. ఇలా కట్టిన తర్వాత మనం కలిపించిన రాగి పిండిని ఈ క్లాత్ మీద ఇలా వేసుకోవాలి. ఇలాగే మనం ఇడ్లీ పాత్రలో కూడా ఈ పిట్ట అనేది చేసుకోవచ్చు అండి. ఇడ్లీ పాత్ర లేదా ఆవిడి కూడా చేసుకుంటాం కదా, ఆ పాత్రలో కూడా చేసుకోవచ్చు. ఇలా అయితే అందరికీ ఈజీగా ఉండిద్దని చూపిస్తున్నాను. ఇలా రాగి పిండినంతా వేసుకున్న తర్వాత ఆవిరి పై దాకా వచ్చే రావటం కోసం స్పూన్ తోటి ఇలా హోల్స్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని మిగిలిన క్లాత్నంతా మడుచుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని పొయ్యి పైన పెట్టేసి పైన ఇలా ఆవిరిపోకుండా మూత పెట్టుకోవాలి. మూత పెట్టేసి ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఆవిరి మీద ఈ రాగి పిండి అనేది పదిహేను నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇలా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెలోకి తీసుకోవాలి ఈ రాగి పిండిని. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న ఒక కప్పు రాగి పిండికి ముప్పావు కప్పు బెల్లాన్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలా అయితేనే ఈ వేడి వేడి రాగి పిండిలో బెల్లం కరిగిద్ది. ఇలా బెల్లం కూడా వేసుకున్న తర్వాత ఫస్ట్ వేడిగా ఉండిద్ది కాబట్టి గరిటెతోటి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కాస్త చల్లారిద్ది. ఇప్పుడు చేత్తోటి ఎక్కడ బెల్లం ఉండలనేది లేకుండా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే రాగి పిండిని బెల్లాన్ని తీసుకున్నామో అదే కప్పుతోటి అరకప్పు పచ్చి కొబ్బరిని తీసుకొని మిక్సీలో వేసుకొని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీరు కావాలంటే ఎండు కొబ్బరి అయినా సరే తీసుకొని ఇలా మెత్తగా చేసుకోవచ్చు. నేనైతే పచ్చి కొబ్బరి వేసాను. ఈ పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకొని బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి కానీ లేదంటే రెండు యాలకుల్ని కచ్చపచ్చగా దంచేసి అయినా సరే వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కొంతమంది అయితే ఇలాగే తింటారండి. ఇంకా హెల్తీగా కావాలనుకుంటే ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు కరిగించిన నెయ్యి వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నామంటే హెల్దీ అయిన రాగి పుట్టు లేదా రాగి పిట్టు రెడీ అండి. ఇలాగే ఒక బౌల్లో తీసుకొని తినేయచ్చు, లేదంటే లడ్డు లాగైనా సరే చేసి స్నాక్స్ బాక్స్లో పెట్టామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీక్గా ఉన్న పిల్లలకి ఇలాగనే చేసి పెట్టామంటే బలంగా తయారవుతారు.
నువ్వులు పల్లీలతోటి చిక్కీ చేసి చూపించబోతున్నానండి. అది కూడా బెల్లం వేసి ఈ చిక్కీ అనేది ప్రిపేర్ చేసి చూపిస్తాను.
చాలా టేస్టీగా ఉండిద్ది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో ఐరన్, కాల్షియం అనేది ఎక్కువ ఉండిద్ది. ఆడవాళ్ళలో, చిన్నపిల్లల్లో, మెచ్యూర్ అయిన ఆడపిల్లల్లో ఐరన్, కాల్షియం అనేది చాలా తక్కువగా ఉండిద్ది. అలాంటప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా మంచిది. టీనేజ్ పిల్లలకైతే బోన్స్ స్ట్రాంగ్గా అవుతాయి, రక్తం బాగా పట్టిద్ది ఈ చిక్కీ తినటం వల్ల. ఈ చిక్కీ కూడా పంటికి అతుక్కోకుండా కరకరలాడుతూ చాలా బాగుండిద్దండి. మరి ఇప్పుడు ఈ చిక్కీ తయారు చేయడం కోసం ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి రెండు కప్పుల పల్లీల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా పల్లీల్ని యాడ్ చేసుకున్న తర్వాత మంట లోటు మీడియంలో పెట్టుకుంటూ ఈ పల్లీల్ని ఫ్రై చేసుకోవాలండి. అదే మనం హైలో పెట్టుకుని ఫ్రై చేసుకున్నామంటే పల్లీలు పైన కలర్ అనేది వస్తాయి కానీ లోన ఫ్రై అవ్వవు. అప్పుడు చిక్కీ టేస్ట్ అనేది అంత బాగుండదండి. ఇలా మంట లోటు మీడియంలో పెట్టుకుంటూ పల్లీల్ని లోన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ మంట లోటు మీడియంలో పెట్టుకుంటూ కొంచెం నిదానంగా ఫ్రై చేసుకున్నామంటే పల్లీలు అనేది లోన వరకు ఫ్రై అయ్యి చిక్కీ తినేటప్పుడు పల్లీలు భలే క్రిస్పీగా ఉంటాయండి. ఇలా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక అరకప్పు నువ్వుల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను అరకప్పు వేస్తున్నానండి, మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా సరే వేసుకోవచ్చు నువ్వుల్ని. ఇలా అరకప్పు వేసినాక వీటిని కూడా మంట లోటు మీడియంలో పెట్టుకుంటూ ఈ నువ్వులు చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ఈ ప్యాన్ కూడా వేడిగానే ఉంది కాబట్టి పెద్దగా టైం అంటూ పట్టదండి నువ్వులు ఫ్రై అవ్వటానికి. ఇలా కలుపుకుంటూ నువ్వులను కూడా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని కూడా మరొక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన పల్లీల్ని పొట్టు అనేది తీసేసుకొని ఇలా బద్దలుగా చేసి పెట్టుకోవాలి. పల్లీలను కూడా ఇలా పొట్టు తీసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. రెండు కప్పుల పల్లీలకి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోయిద్దండి. మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకుంటామో అదే కప్పుతోటి బెల్లాన్ని కూడా తీసుకోవాలి. నలగొట్టేసుకొని తీసుకోవాలి. అదే మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకాస్త ఎక్కువ వేసుకోండి.
అలాగే నేను మరొక అరకప్పు నువ్వులు వేసుకుంటున్నాను కాబట్టి ఒక పావు కప్పు బెల్లం ఎక్కువ వేసుకుంటున్నాను. స్పూనుల్లో అయితే రెండు టేబుల్ స్పూన్లు బెల్లం ఎక్కువ వేసానండి. అరకప్పు నువ్వులకి పావు కప్పు బెల్లం అనేది వేసుకున్నాను. అలాగే అదే కప్పుతోటి ఒక అరకప్పు వాటర్ కూడా పోసుకోవాలి. అదే కేజీల్లో తీసుకున్నట్లయితే అర కేజీ పల్లీలకి మూడు వందల గ్రాముల బెల్లం అయితే కరెక్ట్గా స్వీట్ సరిపోయిద్ది. ఇలా వాటర్ కూడా ఒక అరకప్పు యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ అనేది ఎక్కువ వేయొద్దండి, ఒక అరకప్పు వేసుకోండి. లేదంటే పాకం రావడానికి చాలా ఎక్కువ టైం తీసుకునిద్ది. ఇలా అరకప్పు వాటర్ వేసుకున్న తర్వాత పొయ్యి పైన పెట్టుకొని ఈ బెల్లాన్ని అంతా కరిగినాక వేరే ఒక గిన్నెలోకి ఈ విధంగా ఫిల్టర్ చేసుకోండి. ఏదైనా నలకలు ఉంటే రాకుండా ఉంటాయి ఇలా ఫిల్టర్ చేసుకోవటం వల్ల. నేను తీసుకున్న బెల్లంలో నలకలు అనేది ఎక్కువ ఉండయండి, అందుకే ఇలా ఫిల్టర్ చేశాను. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్లో టు మీడియంలో పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ పాకాన్ని రానివ్వాలి. ఇప్పుడు చిక్కీ వేసుకోవడానికి ఒక ప్లేట్ని తీసుకొని ఇందులోకి ఒక అర స్పూను నెయ్యి వేసుకొని ఈ నెయ్యిని ప్లేట్ అంతా ఈ విధంగా రాసుకోవాలి. ఇలా నెయ్యి రాసుకోవటం వల్ల ప్లేట్కి అంటుకోకుండా చిక్కీ అనేది బాగా వచ్చిద్ది. ఇప్పుడు అడుగు ఫ్లాట్గా ఉన్న ఇలాంటి గిన్నె కానీ లేదంటే గ్లాస్ కానీ తీసుకొని కాస్త నెయ్యి రాసుకోవాలి దానికి కూడా. ఇలా నెయ్యి రాసి పెట్టుకున్న తర్వాత ఇక పాకాన్ని కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. పాకం రావడానికి ఎక్కువ టైం పట్టదు. వాటర్ అనేది చాలా తక్కువగా వేసుకున్నాం కాబట్టి పాకం చాలా తొందరగా వచ్చిద్దండి. ఇలా కంటిన్యూస్గా లో టు మీడియంలో పెట్టుకుంటూ మంటని కలుపుకోవాలి. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవడానికి గిన్నెలోకి ఒక అర గ్లాస్ వాటర్ వేసుకొని ఈ పాకాన్ని కాస్త వేసుకొని చూసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇప్పుడే లేత తీగ పాకం వస్తుంది. ఈ పాకం కాదండి, ఇంకాస్త ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి అయినా లేదంటే రెండు యాలకులైనా దంచేసి వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేసుకోవటం వల్ల చిక్కీ మంచి షైనింగ్ వచ్చింది చిక్కీకి. ఇలా వేసుకున్నాక వీటన్నిటిని బాగా పాకంలో కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ మరోసారి పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, పాకం అనేది ఇలా మనకి ఉండలాగా రావాలి. ఇలా గిన్నెకేసి కొడుతుంటే ఈ పాకం టంగ్ టంగున సౌండ్ అనేది రావాలండి. మీకు క్లియర్గా అర్థం అవటం కోసం ఇలా చూపిస్తున్నాను చూడండి. పాకం అనేది ఇలా రావాలన్నమాట సౌండ్ మనకి. పాకం ఇలా వస్తేనే చిక్కీ పంటికి అతుక్కోకుండా కరకరలాడిద్దండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని పాకాన్నంతా ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వుల్ని వేసుకోవాలి. వేసుకొని ఈ పాకంలో కలిసేంత వరకు బాగా కలుపుకొని ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకొని వీటన్నిటిని పాకంలో కలిసేంత వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎక్కువ లేట్ చేయకుండా కొద్దిగా ప్రాసెస్ అనేది తొందర తొందరగా చేసేసుకోండి. వెంటనే గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ పాకంలో కలిసేంత వరకు ఈ పల్లీలు నువ్వులు అన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కలుపుతున్నప్పుడే ఇలా మనకి చూడండి దారాలు దారాలుగా కనపడుతుంది కదా, ఇలా వస్తే మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్లండి. ఇలా బాగా కలుపుకున్నాక వెంటనే ప్లేట్లో తీసేసుకోవాలి ఈ పాకాన్నంతా. నెయ్యి రాసి పెట్టిన ప్లేట్లోకి ఈ పాకాన్నంతా వేసుకున్న తర్వాత ఈ గిన్నెతోటి కొంచెం గట్టిగా ఈ విధంగా ఒత్తుకున్నట్లయితే పాకం మనకి ఎంత పలచగా కావాలో అంత పలచగా వచ్చిద్దండి.
ఇలా ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి గిన్నెతోటి. చిక్కీ అంతా ప్లేట్కి ఇలా పలచగా అనేసుకున్నాక ఇప్పుడు చాకుతోటి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసినాక ఈ చిక్కీని ఒక అరగంట సేపు అలా వదిలేసేయాలండి. అరగంట సేపు ఆగితే సరిపోద్ది, పూర్తిగా చల్లారిద్ది. ఇలా చల్లారినాక మీకు చూపిస్తాను చూడండి. మనం చాకుతో కూడా తీసే పని లేదు, ఇలా ఈజీగా ఊడొచ్చిద్ది అనమాట. చూసారు కదండి పల్లీలు నువ్వులు చిక్కీ ఎలా తయారు చేసుకోవాలో. మనకి బయట షాపుల్లో దొరికేటట్లే పంటికి అతుక్కోకుండా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉండిద్ది. పాకం ఇలా బట్టి కనుక మీరు చేశారంటే ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా చేస్తారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.